హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. ఈ రోజు వీడియో కూడా ఎప్పటిలాగానే చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. మీకు ఈ వీడియో మాత్రం నచ్చినా కూడా లైక్, షేర్, కామెంట్ చేసేసేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నారు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. బట్ ఈరోజు వీడియోలో ఏంటంటే, బాగా నచ్చిన అబ్బాయి కోసం అమ్మాయిలు అసలు ఏం చేస్తూ ఉంటారు అనేది చాలా మందికి తెలియదు. బట్ ఈ రోజు తెలుస్తుంది ఈ వీడియో ద్వారా. కానీ గర్ల్స్కి చాలా బాగా నచ్చారు అనుకోండి, సో వాళ్ళ కోసం అసలు ఏమేం చేస్తుంటారు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నార్మల్గా ఏంటంటే గర్ల్స్కి అంటే ఎప్పుడు కూడా గర్ల్స్ అంత తొందరగా ఎవరికి కనెక్ట్ అవ్వరు అనమాట. అంటే ఒకవేళ కనెక్ట్ అయితే చాలా ఇష్టం చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే అలా కనెక్ట్ అవ్వటానికి వాళ్ళకి నచ్చుతారు అనమాట. వాళ్ళకి అంటే ఏవైతే క్వాలిటీస్ కావాలి అనుకుంటారో అలాంటి క్వాలిటీస్ ఉన్నప్పుడు కావచ్చు, లేదా హ్యాండ్సమ్గా ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళ మాట తీరు బాగుండటం వల్ల కావచ్చు, వాళ్ళ పర్సనాలిటీ వల్ల కావచ్చు, వాళ్ళ way of talking, behaviour, something ఏదో వాళ్ళకి బాగా నచ్చింది అనుకోండి, అలాంటి వాళ్ళతో అమ్మాయిలు ఎలా బిహేవ్ చేస్తారు అంటే ఫస్ట్ వాళ్ళకి టైం ఇవ్వటానికి చూస్తుంటారనమాట. వీళ్ళు ఎంత బిజీగా ఉన్నా, వర్క్ ఉన్నా, ఇంకెలాంటి టెన్షన్స్ ఉన్నా అన్నీ కొద్దిసేపు పక్కన పెట్టేస్తారు. నచ్చిన అబ్బాయి కోసం టైం స్పెండ్ చేస్తారు అనమాట. ఎప్పుడు వాళ్ళకి దగ్గరగా ఉండాలనే చూస్తుంటారు. వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ పక్కన ఉండాలి, వాళ్ళకి అన్నీ షేర్ చేసుకోవాలి, ఏదో ఒక రకంగా డిస్కషన్ పెంచుకోవాలి అనే థాట్లోనే 24 అవర్స్ ఆలోచిస్తారనమాట. ఎగ్జాక్ట్లీ మీరు నమ్ముతారో లేదో, నచ్చిన అబ్బాయి కోసం అమ్మాయిలు ప్రాణం పెడతారు. సెకండ్ వన్ వచ్చేసి నచ్చిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా వస్తారు, ఎవరినైనా వదులుకోవటానికి కూడా సిద్ధపడతారు అనమాట. I think వాళ్ళకంత లవ్ అనేది ఎప్పుడైతే ఉంటుందో, అంటే ఇష్టం అనేది ఏర్పడుతుందో, ఆ పర్సన్ కోసం ఏం చేసినా తప్పు లేదు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఆ పర్సన్ కోసమే ఎవరినైనా వదులుకోవాలి అనే థాట్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి కొంతమంది గర్ల్స్లో. అంటే ఆ ఇష్టం వల్ల వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఎమోషన్. సో ఎమోషన్స్ కూడా ఎక్కువ గురైపోతూ ఉంటారనమాట వీళ్ళు. ఎందుకంటే నచ్చిన వ్యక్తి ఏదన్నా కొంచెం ఒక మాట అనినా కూడాను హార్ట్కి అస్సలు తీసుకోలేరు. వెంటనే వాళ్ళకి ఒక పెయిన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. తెలియకుండానే ఏడుపు రావటం కానీ, సో వాళ్ళు లోన్లీగా ఫీల్ అవటం కానీ, ఎప్పుడు ఏడుస్తూ కూర్చోవటం కానీ ఇలాంటివి ఎక్కువ చేస్తుంటారు అనమాట. అండ్ నార్మల్గా క్యాజువల్గా ఎవరు ఏమన్నా అనినా పట్టించుకోరు కానీ, బట్ నచ్చిన వ్యక్తి ఏమైనా అంటే మాత్రం అది వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే నచ్చిన వ్యక్తి ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడాను ఖచ్చితంగా అండగా నిలవాలి, సో తనకి ఒక సపోర్ట్ ఇవ్వాలి, సో ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం నేను చెయ్యాలి అనే థాట్స్ ఎక్కువ వస్తాయన్నమాట. అండ్ అంటే పర్టికులర్గా I think మీ లైఫ్లో ఇలా జరిగినట్లయితే గమనించుకోండి, వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం అని చెప్పేసి. మీకు ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే అది వాళ్ళ ప్రాబ్లంలో ఫీల్ అయిపోతూ ఉంటారు. మీకు ఏదైనా హెల్త్ బాగాలేదంటే అది వాళ్ళకే బాగలేదన్నంతగా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. సో ఖచ్చితంగా మీరు ఒక ఎమోషన్ జోన్లో ఉన్నా కూడాను సో దాంట్లో నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావాలి, సో సపోర్ట్ ఇవ్వాలి, మాట్లాడాలి అనే థాట్స్ ఎక్కువగా వస్తుంటాయి. అది అందరిలో రాదు, ఇష్టపడిన వ్యక్తి దగ్గర మాత్రమే వస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఇంకొక పాయింట్ ఏంటి అంటే నచ్చిన వ్యక్తి కోసం వాళ్ళకి నచ్చిన పనులు మాత్రమే చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చెప్తూ ఉంటారు ఎప్పుడైనా కానీ, I think నీ హెయిర్ స్టైల్ ఇలా ఉంటే బాగుంటుంది, నువ్వు ఇలా మాట్లాడితే బాగుంటుంది, నీ డ్రెస్ ఇలా ఉంటే బాగుంటుంది, ఇలాంటివి ఏమైనా సజెషన్స్ ఇచ్చినా కూడాను డెఫినెట్లీ వాళ్ళు అవన్నీ మైండ్లో పెట్టుకుంటారు ఖచ్చితంగా.
అండ్ ఫర్దర్గా ఏంటంటే మీకు నచ్చినట్టుగా ఉండటానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటారనమాట. I think వాళ్ళకి మీ పైన ఉన్న ప్రేమ వల్ల ఏమవుతుంది అంటే మీకు నచ్చినట్లుగా ఉండాలి అనే థాట్స్లో ఉండటం వల్ల అలానే బిహేవ్ చేస్తూ ఉంటారు. తనకి ఇలా ఉంటే నచ్చుతుంది, ఇలా ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు అనే థాట్లో మీకు నచ్చినట్టు నచ్చిన పనులు చేస్తూ ఉంటారనమాట కొంతమంది అమ్మాయిలు. సో గైస్, ఇవన్నమాట నచ్చిన వ్యక్తి కోసం అమ్మాయిలు చేసే పనుల్లో కొన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వచ్చేస్తున్నారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. కావాలి అనుకున్న వాళ్ళు చెక్ చేసేసుకోవచ్చు. పర్సనల్ ఇష్యూస్ ఏమైనా షేర్ చేసుకోవాలన్నా షేర్ చేసేసుకోవచ్చు. మాక్సిమం అందరికీ రిప్లై అయితే ఇస్తాను. Thank you so much మీ అందరి సపోర్ట్కి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ పాజిటివ్ కామెంట్స్కి ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you so much. Bye bye, take care.